Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallari లో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి లలితా వర్మ గారు రచించిన కథ అస్తిత్వం వింటారు. మనుషుల మనస్తత్వాలు చాలా బాగా అర్థం చేసుకోగలను అనుకునేవాడు దామోదర్. తాను పొరపడ్డానని, విభిన్న పరిస్థితుల్లో సమయానికి తగినట్టుగా మనుషులు ఆలోచిస్తారని, స్వప్రయోజనాలు ఆశించి మనుషుల ఆలోచనలు ప్రవర్తన ఉంటాయని దామోదర్ తెలుసుకునే నాటికి అంతా అయిపోయింది. జీవితం ముగిసిపోయింది. ఇందులో తప్పెవరిదీ లేదు, అంతా నా తప్పే గొణుక్కుంటున్నాడు దామోదర్. ఏ సమయంలోనైనా చక్కని వస్త్రధారణతో హుందాగా కనపడే ఆరడుగుల అందగాడు దామోదర్ ఇతనేనా అనుకునేలా ఉన్నాడిప్పుడు. యాభై ఏళ్ల దామోదర్ సన్నగా, పీలగా, మాసిన గడ్డం, నలిగిన షర్టు, అస్తవ్యస్తంగా కట్టుకున్న గళ్లలుంగి, సంస్కారం లేని జుట్టుతో అరవై పైబడినట్టే కనిపిస్తున్నాడు. అతణ్ణి బాగా తెలిసినవారు అయ్యో ఎలాంటివాడు ఎలా అయిపోయాడు అనుకోకుండా ఉండలేరు. కిళ్ళి కొట్టు దగ్గర బెంచ్ మీద కూర్చునున్నాడు దామోదర్. ఇంతకు మునుపు దామోదర్ రాగానే అతనికి కావలసిన సిగరెట్, పాన్ సిద్ధం చేసి అందించే కిళ్ళీ కొట్టు సాదిక్ ఇప్పుడు దామోదర్ని చూడనట్టే ప్రవర్తిస్తున్నాడు. దామోదర్ సిగరెట్, పాన్ ఎప్పుడో మానేశాడు. అయినా అలవాటు ప్రకారం ప్రతిరోజు కాసేపు ఆ కిళ్ళీ కొట్టు దగ్గర కూర్చుంటాడు. ఈరోజు అలాగే కూర్చుని వచ్చేపోయేవారిని చూస్తున్నాడు. పక్కనే నాలుక బయటకు చాపి డొక్కలు ఎగబీలుస్తూ మట్టిలో కూర్చుని తనలాగే వచ్చేపోయేవారిని చూస్తున్న గ్రామసింహాన్ని చూస్తున్నాడు. చూస్తూ దాని తలపై చేత్తో నిమిరాడు. అప్పుడది నాలిక నోటి లోపలికి పోనిచ్చి తల నేలకాంచి కుయ్యి కుయ్యమంటోంది. దామోదర్కి నాగమల్లి గుర్తొచ్చింది. నాగమల్లి గుర్తురాగానే తప్పు నాదే, తప్పు నాదే అని గొణుక్కుంటున్నాడు. కాసేపు అలా గొణిగి ఇంటికెళ్ళి సరాసరి మేడ మీద గదిలోకి వెళ్ళాడు. అక్కడున్న దివాణం పైన పడుకున్నాడు. పడుకుని గదిలో మూలన దుమ్ము కొట్టుకుపోయిన హార్మోనియం పెట్టిని, తబలా, సితార్ని చూశాడు. అప్పుడతనికి రాధాబాయి గుర్తొచ్చింది. ఆ రోజు గుర్తొచ్చింది. ఆ రోజు ఆ రోజు అతని జీవితాన్ని మార్చేసిన రోజు. గతంలో నుండి ఆ ఒక్కరోజుని తొలగించివేయగలిగితే ఇప్పుడు నా జీవితం మరోలా ఉండేది అనుకున్నాడు.
ఆ రోజు రెహమాన్ చాచా అతన్ని వెంట పట్టుకుని అతను ఎన్నడూ చూడని చోటుకు తీసుకెళ్లాడు. ఎంతో కొత్తగా ఉన్న ఆ పరిసరాలు, పలకరింపులు ఏదో వింతలోకంలో కడుగిడిన భావన కలిగింది. కోటలాంటి ఇంట్లో నాలుగైదు విశాలమైన గదులు దాటి లోపలికి వెళ్ళాక అంతఃపురంలా ఉన్న ప్రదేశంలోకి చేరుకున్నారు. తల పూర్తిగా ఎత్తకుండానే కళ్ళింత చేసుకుని చుట్టూ చూశాడు దామోదర్. అందమైన నగిషీలు చెక్కిన కర్ర వస్తువులు, గోడలకు వేలాడుతున్న పెయింటింగులు, మునుపెన్నడూ చూడని కళాఖండాలు. తన్మయుడై చూస్తున్న దామోదర్ని, రెహమాన్ చాచా, ఎక్కడ దొరికాడు ఈ బుద్ధిమంతుడు అనే మాటలు విచలితుణ్ణి చేశాయి. కొద్దిగా తలెత్తి చూశాడు. భుజం మీదుగా వేలాడుతున్న జిలుగు దుపట్టా చివరిని ముడివేస్తూ తిప్పుతూ విలాసంగా తనవైపు చూస్తున్న ఆవిడ అందం దామోదర్ని సమ్మోహితుణ్ణి చేసింది. ఆ కంఠస్వరం వినగానే దామోదర్లో ఏదో తుళ్ళింత కలిగింది. అలా అని అది కోకిల స్వరమేమీ కాదు, మత్తు నిండిన కంఠస్వరం, మత్తెక్కించే కంఠస్వరం. ఏదో ఊరికెళ్ళి ఇలా తండ్రి బతకచ్చిండంట బేటీ అంటూ దామోదర్ని మోచేత్తో పొడుస్తూ, ఏ ఊరు బై అని రెహమాన్ చాచా అడగడంతో మత్తులో మైమరిచి ఉన్న దామోదర్ తెప్పరిల్లి శ్రీకాకుళం అని చెప్పాడు. ఏం కావాలి? మత్తెక్కించే గొంతులో కాస్త గంభీరత్వం. సెంట్రింగ్ పని చేశాడంట, రెహమాన్ సమాధానం. కాంట్రాక్టర్ నర్సింగ్రావు దగ్గరికి తీసుకోపో, ఈడకెందుకు పట్టుకొచ్చినావు? ఈసారి ఆ కంఠంలో ఆజ్ఞాపూర్వక ప్రశ్న. హార్మోనియం తబలా భీ మస్తు వాయిస్తాడు బేటీ, గానా భీ అచ్చా గాతా హై, ఆవాజ్ బహుత్ ఖూబ్సూరత్ హై బేటీ. హిందుస్థానీ సంగీతకారిణి అయిన ఆవిణ్ణి ప్రభావితం చేసే సమాధానం అది. ఒక అడుగు వెనుదిరగబోయి అచ్చా అంటూ ఆగి మరో క్షణం తర్వాత ఒకడుగు ముందుకు వేసి నఖశిఖ పర్యంతం పరిశీలనగా చూసింది. రేపటి నుండి సెంట్రింగ్ పనికి రమ్మను అంటూ దుపట్టా కొసని విలాసంగా తిప్పుతూనే కాలి మువ్వలు సడిచేస్తుండగా పరదాచాటున గదిలోకి వెళ్ళిపోయిందావిడ. ఆవిడే రాధాబాయ్, ప్రఖ్యాత హిందుస్థానీ సంగీత విద్వాంసుడు రుక్మాజీ ఏకైక కుమార్తె. హిందుస్థానీ సంగీతాలాపనతో తన వయ్యారంతో హైదరాబాద్ సంగీత ప్రేమికులను ఉర్రూతలూగిస్తున్న రాధాబాయ్.
బాబో, భోజనం వడ్డించమంటారా అయ్యా? సాంబయ్య ప్రశ్నతో వాస్తవంలోకొచ్చిన దామోదర్ వడ్డించు అన్నట్టుగా తల ఆడించి కిందకు దిగాడు. సాంబయ్య అన్నం వడ్డిస్తుంటే నాగమల్లి గుర్తొచ్చింది. మీ ఉద్దేశం ఏమిటి? మమ్మల్ని ఏం చేయదలుచుకున్నారు? కంచంలో అన్నం వడ్డిస్తూ అంది నాగమల్లి. ఏం చేసేదేంటి? మీకేం తక్కువ చేశానని? పిల్లల్ని చదివిస్తున్నాను, ఉండడానికి ఇల్లుంది, తిండికి కొదవలేదు, ఇంతకన్నా ఏం కావాలి? దామోదర్ మాటల్లో అసహనం. అవును, ఈ భూప్రపంచకంలో మీరు ఒక్కరే చేస్తున్నారు ఇవన్నీ, వెటకారంగా అంది నాగమల్లి. ఏమిటే నీ ఉద్దేశం? నోట్లో పెట్టుకోబోయే ముద్దని కంచంలో విసిరి కొట్టాడు దామోదర్. రోషానికి ఏమీ తక్కువ లేదు. ఎవతి మోచేతి నీళ్ళు తాగేటప్పుడు ఉండాలి ఈ మాత్రం రోషం. విసవిసా నడిచి వెళ్ళి దూరంగా సోఫాలో కూర్చుంది నాగమల్లి. కంచంలో చేయి కడిగేసుకుని అంతకన్నా విసురుగా బయటకు వెళ్ళిపోయాడు దామోదర్. బాబో, ఏంటి బాబో తినే కంచంలో చేయి కడిగేశారు? సాంబయ్య ఆదుర్దాగా అడుగుతుంటే వాస్తవంలోకి వచ్చాడు దామోదర్. ఏ సమాధానము చెప్పకుండానే వరండాలోకెళ్ళి ఊయల బల్లపై కూర్చున్నాడు. లంకంత ఇల్లు. కూతుళ్ళిద్దరూ పెళ్ళిళ్ళై వెళ్ళిపోయారు. కొడుకులిద్దరూ అన్ని హంగులు సమకూర్చి విదేశాలకు వెళ్ళిపోయారు. ఆ సౌధంలో తను, తనను కనిపెట్టుకుని సమయానికి తిండి పెట్టే సాంబయ్య అంతే. తను కోరుకున్నది ఏకాంతం, దక్కింది ఒంటరితనం. ఏకాంతం కొరకు పడిన సంఘర్షణ ఫలితమే ఈ ఒంటరితనం. దామోదరికి పరిస్థితి దాపురించడానికి జరిగిన సంఘటనలు ఎన్నో. అవేమిటంటే, సెంట్రింగ్ పనిలో ఉన్న దామోదర్ పని బాగానే చేస్తున్నావు అన్న మాటలు వినబడగానే తిరిగి చూశాడు. ఎదుట రాధాబాయ్ తలకు చుట్టుకున్న తుండుగుడ్డను తీసి మడిచి చేతులు కట్టుకుని సలాం బేగం సాయిబా అంటూ అభివాదం చేశాడు దామోదర్. హార్మోనియం తబలా కూడా ఇట్లనే బాగా వాయిస్తావా? ఆవిడ స్వరంలో చిలిపిదనం. తల అడ్డదిడ్డంగా ఊపాడు దామోదర్. అది చూసి గలగలా నవ్వింది రాధాబాయ్. ఆ నవ్వుల సవ్వడి జలతరంగిణి నాదంలా మైమరిపింపచేసింది దామోదర్ని. దామోదర్ పనిలో చేరి అప్పటికి నెల రోజులైంది. మూడంతస్తుల భవన నిర్మాణం జరుగుతోంది.
రాధాబాయి స్వయంగా డిజైన్ చేసి ఎంతో ఇష్టంగా కట్టించుకుంటున్న ఇల్లది. అప్పుడప్పుడు స్వయంగా పర్యవేక్షిస్తుంది. రాధాబాయి పాటకు మెచ్చి నవాబుల సంతతివాడైన ఘయాసుద్దీన్ కానుకగా ఇచ్చిన స్థలం అది. ఇటీవలే అతను చనిపోవడంతో అతని జ్ఞాపకంగా ఆ ఇల్లు కట్టించుకుంటోందట. తన చుట్టూ ఉన్నవాళ్లనుకుంటూ ఉండగా దామోదర్ చెవిన పడిన మాటలు, ఆ షాంకు ఏక్ బార్ ఘరాజా, ఆజ్ఞాపూర్వకంగా ఉంది ఆ పిలుపు. సరేనని తలూపాడు దామోదర్. సాయంత్రం రాధాబాయి ఇంటికి వెళ్లేసరికి రెహమాన్ చాచా ఎదురొచ్చి, రా బేటా రా, నీ దశ తిరిగిపోతుంది అంటూ లోపలికి తీసుకెళ్లాడు. మఖ్మల్ పరుపు పైన దిండ్ల నానుకుని మహారాణిలా కూర్చుంది రాధాబాయి. నలభై ఏళ్ల ప్రౌఢ, నడివయసును దాచేస్తూ పరిపూర్ణమై మరింత సొగసును సంతరించుకున్న యవ్వనవతిలా ఉంటుంది రాధాబాయి. కళ్ళు తిప్పుకోలేని అందం ఆమెది. పక్కనే సితార్, సారంగి, షెహనాయి వాద్యకారులు కూర్చునున్నారు. తబలా ముందు ఎవరూ లేరు. అయోమయంగా చూస్తున్న దామోదర్ని రా దామోదర్ అంటూ చేతిని వయ్యారంగా తిప్పుతూ తబలా వైపు చూపించి కూర్చో అంది. అందరూ సర్దుకుని కూర్చున్న అనంతరం షూరూ చేద్దామా అంది. సితార్ వాద్యకారుడు వాయిద్యాన్ని శృతి చేసుకుని ఒక రాగాన్ని వినిపించాడు. దామోదరికి అర్థమైంది, అది దర్బారీ రాగం. దామోదర్ తబలాని తడుతూ సవరించుకుని రాగానికి అనుగుణంగా మోగిస్తున్నాడు. పూర్తవగానే వాహ్ సెహభాష్ అంది కుడి చేతిని పైకెత్తి అరమోడుపు కళ్లతో తల పంకిస్తూ రాధాబాయి. శృతి బాగా కుదిరింది అంది మళ్ళీ. ఆ క్షణమే అతని జీవితం శృతి తప్పడానికి అంకురార్పణ జరిగింది. సెంట్రింగ్ పనికి ఫుల్ స్టాప్ పడింది. ప్రతిరోజూ రాధాబాయి బంగళాలో సాధన మొదలయ్యింది. సాయంత్రం ఐదింటికి ఇల్లు చేరే మనిషి అర్ధరాత్రి దాటుతున్నా ఇంటికి రాకపోవడంతో నాగమల్లి దిగులు పడసాగింది. అడిగితే మీ కొరకే కదా కష్టపడుతున్నాను అంటాడు దామోదర్ నలుగురు పిల్లల్ని చూస్తూ. కచేరీలు ఊపందుకున్నాయి. దామోదర్ పాడ్డం కూడా మొదలెట్టాడు. రాధాబాయి అతణ్ణి మెచ్చి ఇస్తున్న కానుకలతో ఇల్లు నిండిపోతోంది. అన్ని అవసరాలకు డబ్బు సమకూరుతోంది. క్రమంగా దామోదర్ సితార్ వాద్యంలో పట్టు సాధించాడు. అప్పుడప్పుడు కచేరీ నుండి ఇంటికొచ్చిన రాధాబాయి దామోదర్ని కాసేపు ఉండమని కోరేది. ఆమెకిష్టమైన రాగాలు యమన్, కానడా, దర్బారీ, మధువంతి రాగాలని సితార్ పైన వాయించమనేది. ఇంటి దగ్గర నాగమల్లి పిల్లలు ఎదురుచూస్తుంటారన్న ధ్యాస. వెళ్ళాలి. ఎలా?
రాధాబాయి అభ్యర్థనను కాదనే శక్తి దామోదర్లో లేదు. కూడు గుడ్డ నిలువ నీడా కూడా సరిగ్గా లేని స్థితి నుండి ఈరోజు అన్నీ అమరి పిల్లల చదువులు కూడా కొనసాగుతున్నాయంటే అది రాధాబాయి చలవే. ఎలా కాదనగలడు? అందుకే ఆవిడ కోరిక మేరకు ఉండిపోయేవాడు. ఆవిడ కోరిన సంగీతం వినిపించేవాడు. ఆవిడ ఆస్వాదించేది ఆనందంగా, తన్మయంగా. దామోదర్ కూడా సమయాన్ని మర్చిపోయేవాడు. తమ నికృష్ట జీవితాలను మార్చివేసి ఆలంబనగా నిలిచిన రాధాబాయి కోరిక తీర్చడమే ఆవిడకు తను చూపే కృతజ్ఞతగా భావించేవాడు దామోదర్. నాగమల్లి చేత తిట్లు తిన్నా పర్వాలేదనుకున్నాడు. అలాగే ఓ రోజు కచేరీ నుండి బంగళా చేరారు. ఎవరిదారిన వారు వెళ్ళిపోయారు. రాధాబాయి దామోదర్ని కాసేపు ఉండమని కోరింది. తలనొప్పిగా ఉంది దామోదర్, ఒక్కసారి సితార్ మోగించవు అంది పట్టుపరుపు పైన విశ్రాంతిగా కూర్చుంటూ. ఎదురుగా తివాసిపైన కూర్చున్నాడు దామోదర్. సితార్ సవరిస్తున్నాడు. అరమోడ్పు కళ్లతో దామోదర్ని చూస్తూ, నీ చేతివేళ్లు ఎంత అందంగా కదులుతున్నాయి దామోదర్, బహుత్ ఖూబ్, బహుత్ బహుత్ ఖూబ్. ఇన్ని రోజులు బండల నడుమ శలాకాల నడుమ బండరాయిలాగా ఎట్లా పని చేసినావు దామోదర్? అసలు నీకు ఈ కళ ఎట్లా అబ్బింది దామోదర్? పెద్ద పెద్ద సంగీత విద్వాంసుల వంశంలో పుట్టిన వాళ్ళకి కూడా ఇంత బాగా సాధ్యం కాదు దామోదర్ అంది రాధాబాయి. నవ్వి ఊరుకున్నాడు దామోదర్. సమాధానం అతనికే తెలియదు. ఊహ తెలిసినప్పటి నుండి సంగీతమన్నా సంగీత వాద్యాలన్నా ఎంతో ఇష్టం అతనికి. నాన్న బాగా తాగి రాత్రి పొద్దుపోయి ఇంటికొచ్చి అమ్మని కొడుతుంటే చూడలేక పక్క వీధిలో ఉన్న బాబా మందిరానికి వెళ్ళి కూర్చునేవాడు. అక్కడ హార్మోనియం తబలా వాయిస్తూ కొందరు పాటలు పాడేవారు. వింటూ వింటూ నేర్చుకున్నాడు. ఆ కళ అబ్బడం పూర్వజన్మ సుకృతమని, దైవకృపని, సంగీతం నేర్చుకుంటే మంచి గాయకుడవుతాడని అందరూ అనేవారు. దామోదర్కి స్కూల్కి వెళ్ళి చదువుకునే అవకాశమే లేదు. ఇక సంగీత సాధన ఊహకందనిదే. తండ్రితో పాటు భవన నిర్మాణ పనులకు వెళ్తూ ఉండేవాడు. తీరికొన్నప్పుడు మందిరానికి వెళ్ళి అక్కడ గాయకులను బ్రతిమిలాడి హార్మోనియం తబలా సాధన చేసేవాడు. వారితో కలిసి పాడేవాడు. ఏది ఏ రాగమో తెలీదు, కాని అతడు పాడుతుంటే తెలిసిన సంగీతజ్ఞులు ఆ రాగం పేరు చెప్పేవారు. ఆరోహణ అవరోహణలు తెలిపి శృతిలయల్లో చిన్న చిన్న పొరపాట్లను సరిచేసేవారు. ఏంటి దామోదర్ మాట్లాడవేంటి అంది రాధాబాయి. మళ్లీ చిరునవ్వే సమాధానం.
సరే కాని అంది దిండుకి చేరగిలబడి. దామోదర్ సితారు పైన దర్బారీ వాయిస్తున్నాడు. ఆ విశాలమైన బంగళాలో, ఆ నీరవ నిశీధిలో సితారు నుండి వెలువడుతున్న సుందర మధుర నాద తరంగాలు మంద్రంగా సాగుతూ రాధాబాయి చెవిని సోకుతుంటే మైమరిచిపోయి అలౌకికానందాన్ని అనుభవిస్తోంది. అలా అలా ఎంతసేపు గడిచిందో. దామోదర్ పరవశుడై వాయిస్తూనే ఉన్నాడు. రాధాబాయి ఎప్పుడు తన పక్కన చేరిందో కూడా గమనించలేదు. అతని భుజంపై తల ఆంచి ఏడవడం మొదలెట్టింది రాధాబాయి. దామోదర్ వాయించడం ఆపి సితార్ పక్కన పెట్టాడు. ఆశ్చర్యంతో కాసేపు నిశ్చేష్టుడయ్యాడు. దామోదర్, ఇది నాకు సొంతం కావాలి. ముఝే యే తసల్లీ చాహియే దామోదర్, తుమ్ యహీ రుఖో దామోదర్. మీ ఇంటికి ఎంత కావలిస్తే అంత డబ్బు పంపించు. నువ్వు మాత్రం నా దగ్గరే ఉండిపో దామోదర్, నా దగ్గరే ఉండిపో. ఏడుస్తూ అభ్యర్థిస్తూ దామోదర్ చేతిని గట్టిగా పట్టుకుని అడగసాగింది రాధాబాయి. నవాబు సంతతి వ్యక్తిని నిఖా చేసుకోకపోయినా అతనితో ఉన్నందున అందరూ ఆమెని బేగం సాయిబా అనే పిలుస్తారు, గౌరవం ప్రదర్శిస్తారు. అలాంటి రాధాబాయి ఇలా బేగం సాయిబా ఏ గలత్ హై అంటూ ఆమె చేతుల్లోంచి విడిపించుకుని విసవిసా నడిచి వెళ్తుంటే మత్ జా దామోదర్ మత్ జా అంటున్న ఆమె మాటలు బంగళాలో ప్రతిధ్వనించాయి. చావడిలో కునికిపాట్లు పడుతున్న రెహమాన్ చాచా వడివడిగా వెళ్తున్న దామోదర్ని చూసి అరే రోకో దామోదర్, మై చోడతావు తుజే అంటూ టాంగా వైపుకు వెళ్లబోతుంటే అదేమీ పట్టించుకోకుండా గబగబా నడుస్తూ వెళ్లసాగాడు దామోదర్. గేటు దాటి రోడ్డు మీదకు నడుస్తూ వెళ్తూనే ఉన్నాడు. అలా నడుస్తూనే ఉన్నాడు. అతని మెదడులో జ్ఞాపకాలు అలాగే సాగుతున్నాయి. మొదటిసారి కచేరీ చేసిన రోజు కచేరీకి నిండుదనం వచ్చిందన్నారు సంగీత ప్రియులు. రుక్మాజీ లేని లోటు తీరిందన్నారు. రుక్మాజీలా దర్బారీ రాగం ఆలపించి మెప్పించాడు ప్రేక్షకులని. క్రమంగా కచేరీలెక్కువయ్యాయి. యమన్ రాగాలాపన చేశాడంటే ఎంతటి మనఃక్లేశాలున్న వారినైనా ప్రశాంతత ఆవహించేది. యువతలో శృంగార రసభావన పెల్లుబికేది. ఆ భావన రాధాబాయిలోనూ కలగసాగిందని దామోదర్ గ్రహించలేదు. ఇప్పుడు ఒక్కొక్కటిగా గుర్తురాసాగాయి. కచేరీకి విచ్చేసిన ఎంతోమంది ప్రముఖ స్వర వాద్య సంగీతకారులు చుట్టూ కూర్చొని ఉండగా రాధాబాయి తనకి మాత్రమే తమలపాకుల చిలకలను స్వయంగా ఇవ్వడం, అతడు అడక్కుండానే అవసరాలు కనిపెట్టి డబ్బు సహాయం చేయడం, సితార్లోనూ కర్ణాటక సంగీతంలోనూ ప్రత్యేక శిక్షణనిప్పించడం, ఇవన్నీ తన ప్రతిభను గుర్తించి చేస్తున్న ప్రోత్సాహంగానే భావించాడు తప్ప అతగాడికి తెలియదు రాధాబాయి తనంటే ఫిదా అని. రాధాబాయి కంటి చూపు కొరకు పడిగాపులు కాసేవాళ్లున్నారు. ఆవిడ పలకరిస్తే చాలని తప్పించేవాళ్లున్నారు. ఆవిడ అందం అలాంటిది, ఆవిడ వయ్యారం అలాంటిది, అంతకన్నా ఆవిడ స్వరం అలాంటిది. గొంతెత్తి రాగాలాపన చేస్తుంటే తన్మయం చెందని మనిషి ఉండడు. అలాంటి రాధాబాయి అందర్నీ కాదని తన పట్ల ఎక్కువ శ్రద్ధ చూపడం ఎందుకో ఇప్పుడే అర్థమైంది దామోదర్కి. అంతులేని ఆలోచనలు చుట్టుముట్టినా అతని పాదాలు అసంకల్పితంగానే అతణ్ణి ఇల్లు చేర్చాయి. తొలిసంధి కాంతులు గగనవీధిలో వ్యాపిస్తుండగా ఇల్లు చేరిన భర్తను నాగమల్లి చెడామడా తిట్టేసింది. పరుష పదాలతో రాధాబాయిని దామోదర్ని కలిపి తిట్టింది. ఏడ్చింది, నెత్తి బాదుకుంది. ఏడ్చి ఏడ్చి దగ్గడం మొదలుపెట్టింది. దామోదర్కి తల తిరిగిపోతోంది. నాకు ఏకాంతం కావాలి, నేను ఎవ్వరినీ భరించలేను, రాధాబాయి కోరిక తీర్చలేను, నాగమల్లిని సముదాయించలేను, నాకు ఏకాంతం కావాలి, నాకు ఏకాంతం కావాలి అంటూ అతని మనసు ఘోషిస్తోంది. మేడ మీద గదిలోకెళ్ళి తలుపులు మూసుకున్నాడు. కింద నుండి నాగమల్లి ఏడుపు సన్నగా వినబడుతోంది. వారం రోజులు గడిచాయి. దామోదర్ ఇల్లు దాటి బయటకు వెళ్లలేదు. తన సాధింపు బాగా పనిచేసిందని సంతోషపడింది నాగమల్లి. దామోదర్ బంగళా వైపుకే రావడం లేదని దిగులు పడసాగింది రాధాబాయి. ఆమెలో విరహవేదన అధికం కాసాగింది. మరో నాలుగు రోజులు గడిచాయి. ఇదివరకే కాంట్రాక్ట్ కుదుర్చుకున్న కచేరీకి సమయం దగ్గర పడుతోంది. రాధాబాయి ఆ విషయం రెహమాన్ చాచాతో చెప్పి పంపింది. కుదుర్చుకున్నది చాలా పెద్ద కాంట్రాక్ట్. పెద్ద పెద్దవారు ఆహ్వానితుల్లో ఉన్నారు. చేయక తప్పదు. ఆ విషయం నాగమల్లికి వివరించి ఆమెను ఒప్పించడం చాలా కష్టమైంది దామోదర్కి. దామోదర్ అదే తన ఆఖరి కచేరీ అని రహమాన్ చాచాతో చెప్పి మరీ వెళ్ళాడు. బంగళా చేరుకున్నాడు. రాధాబాయి ఏమీ జరగనట్టే ప్రవర్తించింది. సాధన మొదలైంది. ఎప్పటిలాగే పాన్ను తనే స్వయంగా దామోదర్కి అందించింది. సంగీత సాధన జరిగినన్ని రోజులు ఆవిడే స్వయంగా పాన్ అందించేది. దానికి సంతోషించాడు దామోదర్.
కచేరీ రోజు రానే వచ్చింది. కొద్దిసేపట్లో సంగీత కచేరీ ప్రారంభం కాబోతోంది. నగరంలోని శాస్త్రీయ సంగీత ప్రియులు, ముఖ్యంగా హిందుస్థానీ సంగీతానికి చెవికోసుకునేవారు బడా బడా ధనవంతులతో హాలు నిండిపోయింది. ఆహూతులలో వృద్ధులు, నడివయస్సు వారే కాదు, యుక్త వయస్కులు ఉన్నారు. వృద్ధులు తమ యవ్వనంలో తమని రంజింపచేసిన గాయకుడు తాన్సేన్ అంశో భీమ్సేన్ వారసుడో అన్నట్టు గానం చేసే ఉస్తాద్ రుక్మాజీకి సరితూగేలా పాడుతూ అతడు లేని లోటు తీర్చడానికి వచ్చిన దామోదర్ పాట వినాలని తహతహలాడుతున్నారు. నడివయస్సు వారు దామోదర్ రాధాబాయిల జుగల్బందీ కోసం కుతూహలంతో ఎదురుచూస్తున్నారు. యువత మాత్రం దామోదర్ మధువంతి రాగంలో చేసే గానం వింటూ ప్రేమ భావనలలో ఓలలాడడానికి రాధాబాయి కంఠస్వరంలోని మత్తుని గ్రోలాలని ఆశపడుతున్నారు. వారికి ఆ మత్తిచ్చే కిక్కు ఏ కాక్టైల్ వల్ల రాదని నమ్మకం. పైగా ఆవిడ హోయలు కరవిన్యాసాలు చూసి తీరవలసిందే. ఆ షర్బతీ కన్నుల్లో ఒక్కసారి మునకేస్తే చాలు అనుకునేవారు ఎంతోమంది. ఇంతలో తెర తొలగింది. తమ కళ్ల ముందు వేదిక మధ్యలో పట్టుపరుపు పైన వయ్యారంగా ఆసీనురాలై ఉంది రాధాబాయి. శిరస్సుపై నుండి భుజాల మీదుగా వేలాడుతున్న జిలుకు మేలి ముసుగు, ముక్కున ధరించిన ముత్యపు ముక్కెర, చేతుల నిండుగా వన్నెల గాజులు, తాంబూలంతో పండిన పెదవులు, చిరునవ్వుతో విచ్చుకున్నప్పుడు తళుక్కుమనే పలువరస. ఆ అందానికి సమ్మోహితులు కానివారుండరు. ప్రేక్షకులు కన్నులార్పడం మర్చిపోయి చూస్తున్నారు. పక్కనే కూర్చున్న దామోదర్ హుందాగా చూపరులకు గౌరవభావం కలిగేలా ఉన్నాడు. వారికి రెండు పక్కల వివిధ సంగీత వాద్యకారులు చెవులు రిక్కించి వింటున్నారు అందరూ. కళ్ళప్పగించి చూస్తున్నారు అందరూ. వాద్య సంగీతం ప్రారంభమైంది. దామోదర్ ముందుగా రాగాలాపన చేయాలి. సిద్ధమయ్యాడు దామోదర్. గొంతెత్తి యమన్ రాగాన్ని ఆలపించబోయాడు. కంఠంలో ఏదో అడ్డుపడినట్టయింది. గొంతు సవరించుకుని మళ్లీ రాగం తీయబోయాడు. తన కంఠం తన స్వాధీనంలోకి రావడం లేదు. మరలా ప్రయత్నించాడు. పక్కనే ఉన్న రెహమాన్ నీళ్లందించాడు. ఒక చుక్క నీళ్లతో గొంతు తడుపుకున్నాడు దామోదర్. మళ్లీ గొంతెత్తాడు. లాభం లేకపోయింది. గొంతు పెగలటం లేదు, ఆలాపన సాగడం లేదు. ముచ్చెమటలు పట్టేస్తున్నాయి. రాధాబాయి స్థాణువులా చూస్తూ ఉండిపోయింది. వాద్యకారులు కిం కర్తవ్యం అనుకోకుండా సభ రసాభాస కాకుండా ఉండేందుకు వాద్య సంగీతం ఆపకుండా వినిపిస్తూ ప్రేక్షకులకు సందేహం కలగకుండా ఉండేలా జాగ్రత్త పడుతున్నారు.
దామోదర్ ఎంత ప్రయత్నం చేసినా గొంతు మాత్రం పెగలడం లేదు. ఇంతలో కడుపులో విపరీతమైన బాధ మొదలయ్యింది. తట్టుకోలేకపోయాడు. లేచి స్టేజి వెనక్కి వెళ్ళిపోయాడు. వెనకాలే రెహమాన్ చాచా పరిగెత్తాడు. దామోదర్ బాధ తట్టుకోలేక కూలబడిపోయాడు. రెహమాన్ చాచా అతణ్ణి టాంగాలో వేసుకుని దవాఖానాకు తీసుకెళ్లాడు. అతణ్ణి పరీక్షించిన వైద్యులు తేల్చి చెప్పిన విషయం అతనిపై విషప్రయోగం జరిగిందని, దాని ప్రభావం నెమ్మదిగా ఉంటుందని, ఇదివరకులా అతడు పాడలేడని, శరీరంలో ఒక్కొక్క అవయవం నెమ్మదిగా తమ శక్తిని కోల్పోతుందని. రెహమాన్ చాచా కన్నీటి పర్యంతమయ్యాడు. ఆ పని చేసింది ఎవరు? ఎవరై ఉంటారు? చాలా రోజుల నుంచి గమనిస్తున్నాడు చాచా. బేటీ దామోదర్పై ఎక్కువ శ్రద్ధ చూపడం, అది షహనాయి వాద్యకారుడు రఫీకి అస్సలు నచ్చకపోవడం. పాన్ తయారు చేయించేది కూడా రఫీనే. ఈ పని వాడే చేసుండొచ్చు, ఈ విషయం బేటీతో చెప్పాలి అనుకున్నాడు రెహమాన్ చాచా. డాక్టర్ చెప్పిన విషయం విన్న దామోదర్కి ఓ రోజు నాగమల్లి ఏడుస్తూ అన్న మాటలు గుర్తొచ్చాయి. ఏమందో పెట్టి మీ గొంతు పోయేలా చేస్తే గానీ మీకు బుద్ధి రాదు. ఆ మాటలే చెవిలో మారుమోగుతున్నాయి దామోదర్కి. నాగమల్లి ఇంత పని చేసుంటుందా? కోపం, బాధ, ఇక తను పాడలేననే వేదన నాగమల్లిపై కసి పెరగసాగింది అతనిలో. దవాఖానా నుండి విడుదలై ఇంటికెళ్ళాడు. నాగమల్లితో మాట్లాడ్డం మానేశాడు. నాగమల్లికి భర్త ఇంటి పట్టునే ఉంటున్నాడనే సంతోషం ఆవిరైపోయింది. తన చేత్తో మంచినీళ్లు కూడా ముట్టటం లేదు. మాట లేదు, పలుకు లేదు. మేడ మీద గదిలోనే తిండి, నిద్ర అన్నీ సాంబయ్య పెడితేనే తింటాడు. ఏ అవసరం ఉన్నా పిల్లలు వెళ్ళి అడగాల్సిందే. నాగమల్లికి దగ్గెక్కువైంది. ఓ రోజు దగ్గి దగ్గి నోటి వెంట రక్తం రావడంతో పిల్లలు దవాఖానాకు తీసుకెళ్లారు. టీబీ అని తేలింది. ముదిరిపోయిందని తెలిసింది. ఊపిరితిత్తులు బాగా పాడయ్యాయి, లాభం లేదన్నారు డాక్టర్లు. విషయం తెలిసినా దామోదర్ పట్టించుకోలేదు. డబ్బులిస్తాను, వైద్యం చేయించుకోమన్నాడు పిల్లలతో. పెళ్లిళ్ళై వెళ్లిపోయిన ఇద్దరు కూతుళ్ళు అలా వచ్చి చూసి ఇలా వెళ్లిపోయారు. కొడుకులిద్దరూ ఆసరికే అమెరికా వెళ్లే ఏర్పాట్లు చేసుకుని వీసా రాగానే వెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమె ఆరోగ్యం క్షీణించసాగింది. దామోదర్ మనస్సు కరగలేదు. భర్త చేతుల్లో కన్నుమూయాలనే కోరిక తీరలేదు నాగమల్లికి. కొడుకు ఒడిలో కన్నుమూసింది. దామోదర్ పట్ల అందరికీ నిరసన భావం ఏర్పడింది. ఒంటరివాడయ్యాడు దామోదర్.
రెహమాన్ చాచా రాధాబాయికి ఎప్పటికప్పుడు దామోదర్ ఇంటి సంగతులు చేరవేస్తున్నాడు. అది ఆవిడ ఆజ్ఞ. అన్ని విషయాలు విని వికటాట్టహాసం చేస్తున్న రాధాబాయిని చూసి విస్మయం చెందాడు రెహమాన్ చాచా. ఆలోచించగా అతనికి అర్థం కాసాగింది, రాధాబాయి దామోదర్కు స్వయంగా పాన్ ఎందుకు అందించేదో. అతడు రాధాబాయితో పలికిన చివరి మాట, బేటీ, నువ్విలాంటి దానివి అనుకోలేదు. ఆ రాత్రే రాధాబాయి ఆత్మహత్యకు పాల్పడింది. రెహమాన్ చాచా ద్వారా విషయం తెలుసుకున్నాడు దామోదర్. ఆ రోజు నుండి తప్పు నాదే, తప్పు నాదే అంటూ గొణుగుతూనే ఉన్నాడు దామోదర్. బంగళా పాడుబడిపోయింది. రాత్రిపూట తెరలు తెరలుగా బంగళాలో నుండి రాత్రిపూట తెరలు తెరలుగా బంగళాలో నుండి సితార్ వాద్యం వినిపిస్తుందని చుట్టుపక్కల వారు చెప్పుకుంటూ ఉంటారు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి లలితా వర్మ గారు రచించిన కథ అస్తిత్వం విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.